సహస్ర లాయర్ నెంబర్ తీసుకొని వెళ్ళి ప్లాన్ చేసుకొని ప్రకాష్ని తీసుకొని ఇంటికి వస్తుంది. ప్రకాష్ ఇంటికి రావడంతో విహారీ ఒక్కసారిగా ప్రకాష్ని చాలా కోపంగా సీరియస్గా చూస్తూ ఉంటాడు. కానీ ఏమీ అనలేని పరిస్థితిలో ఉంటాడు. అక్కడ అందరూ చూసి ఒక్కసారిగా ప్రకాష్తో ప్రేమగా మాట్లాడిన విహారీ మాత్రం కోపంగా చూస్తూ ఉంటాడు. అంతలో లక్ష్మి గురించి ప్రకాష్ టాపిక్ తీసి దగ్గరికి వచ్చి ఇలా అంటాడు, లక్ష్మి దిక్కుముక్కు లేనిది అని మీరందరూ అంటున్నారు, కానీ లక్ష్మికి పెళ్ళైంది, లక్ష్మికి భర్త ఉన్నాడు అని అంటంతో పద్మాక్షి, యమున ఒక్కసారిగా షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే ప్రకాష్ ఇలా అంటాడు, మీరు దిక్కుమొక్కు లేదు అన్న లక్ష్మికి భర్త ఎవరో కాదు అని అంటూ ఉంటే విహారీ కోపంగా చూస్తూ ఉంటాడు. ఇక అంతలో సీరియస్గా విహారీ ముందుకు వచ్చి ప్రకాష్ ఇలా అంటాడు, రేయ్ నువ్వు ఎప్పుడూ అంటూ ఉంటావు కదా నువ్వు తప్పు చేశావని, నిజంగా నేను తప్పు చేశానురా, ఇలా లక్ష్మిని వదిలేసి దూరంగా వెళ్ళిపోయి అసలు లక్ష్మికి భర్త లేడు అని ఎవర్రా అన్నారు? లక్ష్మి, ఈ రోజు నుంచి నువ్వు ఈ కష్టాల నుంచి దూరం అవ్వాల్సిందే, నువ్వు చాలా కష్టాలు పడ్డావు లక్ష్మి, ఇంక మీదట ఈ కష్టాలన్నీ నీకు పోతాయి అంటూ ఇలా తికమకగా మాట్లాడుతూ ఉంటే అందరూ కన్ఫ్యూజ్డ్గా చూస్తూ ఉంటారు. అంతలో ఇక అప్పుడే లక్ష్మి చేతులు పట్టుకుని ప్రకాష్ ఇలా అంటాడు, లక్ష్మికి భర్త ఉన్నాడు, అదెవరో కాదు, లక్ష్మిని పెళ్లి చేసుకున్న భర్తని నేనే అని ప్రకాష్ అంటాడు. ఆ మాట వినేసరికి ఒక్కసారిగా అందరూ షాక్ అవుతారు. ఈ లక్ష్మి, విహారీ కూడా షాక్ అవుతారు. పండు వీళ్ళందరూ, వసుధ వాళ్ళు కూడా షాకింగ్గా టెన్షన్గా చూస్తూ ఉంటారు. సహస్ర కోపంగా నవ్వుకుంటూ ఉంటుంది. లక్ష్మి సీరియస్గా చూస్తూ ఉంటుంది. ఇక వెంటనే ఇలా అంటూ ఉంటాడు ప్రకాష్, అవును అందరూ నిజం చెప్తున్నాను, నేను లక్ష్మిని పెళ్లి చేసుకున్న భర్తని నేనే, లక్ష్మి భర్తని నేనే అని అంటాడు. ఆ మాటలు వింటూ కోపంగా రగిలిపోతూ ఉంటుంది లక్ష్మి. ఇక విహారీ కోపంగా చూస్తాడు. ఆ తర్వాత ఏం జరుగుతుంది అనేది రానున్న నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం.